దక్షిణ భారతదేశంలోనే ఎంతో విశిష్టత కలిగినటువంటి దేవాలయంగా పేరున్నటువంటి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో భక్తుల కోసం రానున్న కాలం పూర్తి స్థాయిలో అభివృద్ధి పనులు చేపడుతున్నట్టు రాష్ట్ర ఎన్విరాన్మెంట్ కమిషనర్ రామచంద్ర మోహన్ తెలిపారు. ఈరోజు ఉదయం ఆయన ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు కమిషనర్ రాకతోనే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ అనేక విషయాలు వెల్లడించారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు కావచ్చు, టూరిజం ప్యాకేజీ కింద ఎగువ దిగువ సన్నిధులు అభివృద్ధి చేయడానికి ఇప్పటికే ఒక ప్లాన్ సిద్ధం చేసినట్టు ఆయన ఈ సందర్భంగా అన్నారు.
వచ్చారని వచ్చారు సార్, ఏం చేయబోతున్నారు మా గుడి డెవలప్మెంట్ సంబంధించి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి డెవలప్మెంట్ సంబంధించి?
మంగళగిరి క్షేత్రం అతి పురాతన వైష్ణవ క్షేత్రాల్లో ఒకటి, దేశంలోనే ప్రసిద్ధి పొందిన ఆలయాల్లో ఒకటి. అయితే దేవాలయం ప్రాకారం లోపల కొన్ని పురాతన కట్టడాలని కొంచెం ప్రొటెక్షన్ మెజర్స్ తీసుకోవాల్సి ఉంది. ఆ హెరిటేజ్ ప్రిజర్వేషన్ యాంగిల్లో కూడా ప్లాన్లు తయారు చేయడం జరుగుతూ ఉంది. ప్లాన్లు తయారవుతున్నాయి. త్వరలో రెస్టరేషన్ వర్క్స్, దీంతోపాటు మానవ వనరుల శాఖ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు లోకేష్ గారు కూడా అంటే కేవలం ఆలయ ప్రాంగణాన్నే కాకుండా ఈ క్షేత్ర ప్రాశస్త్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక బృహత్తర ప్రణాళికతో, అంటే టౌన్లో భాగంగా ఉన్న కొన్ని రోడ్లు ఈ దేవస్థానానికి భక్తులు చేయడానికి సానుకూలంగా ఉండేటట్లు రోడ్ల వైడనింగ్ కానీ, కొత్త రోడ్ల ఫార్మేషన్ కానీ, అదేవిధంగా కొండపైన కూడా చేపట్టవలసిన అభివృద్ధి పనులు అన్ని దృష్టిలో పెట్టిన ఒక బృహత్తర ప్రణాళిక తయారు చేసి దానికి అనుగుణంగా ముందుకెళ్దామని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా కన్సల్టెన్సీ కూడా నిర్దేశించడం జరిగింది. ఆ ప్లాన్లు అయిన తర్వాత ప్రాంగణంలో వర్క్స్ ఏమో హెరిటేజ్ దృష్టిలో పెట్టుకొని హెరిటేజ్ ప్రిజర్వేషన్, అదేవిధంగా ఆగమ శాస్త్రాలు మన సాంప్రదాయాలను అనుగుణంగా పెట్టుకుని ఈ ప్రాకారం లోపల పనులు జరుగుతాయి. అదేవిధంగా బయట ఏంటంటే భక్తులకి సానుకూలంగా ఉండేటట్లుగా, అదేవిధంగా అన్ని రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండేటట్లుగా బయట కూడా భారీ ఎత్తున ప్రణాళికలు తయారవుతున్నాయి.
సార్, కొండపైన సార్ కొండపైన మనం because we are in the capital area ఉన్నప్పుడు టూరిజం ప్యాకేజీ కింద కూడా ఎప్పటి నుంచి ప్రాజెక్టులు వస్తాయని చెప్పి మనం అనుకుంటూ ఉన్నాం.
అన్ని అయిన తర్వాత పనులు చేపట్టడం జరుగుతుంది.